వ్యక్తి ఒక లెజెండ్.
అందుకే ఓడిపోయినాడా?
ఏంది ఆ? ఓడిపోతే గెలుపోవటంలు అనేటివి అధికారంలో లీడర్లకు ప్రతి ఒక్కరికి సహజమా బా.
సహజం. ఏయ్.
ఏందనుకున్నావు అంటే ఓడిపోయినంత మాత్రాన జైలు పోతారా?
మరి సొంత తల్లిని చెల్లిని కూడా కోర్టుకి ఎందుకు ఇచ్చిన అనుకోవచ్చు మరి అంత గొప్ప వ్యక్తి.
అంటే ఆయన ఏడ్చిండని మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
బ్రో నువ్వు
చెప్తానే ఉన్నావు కదా.
ప్రూఫ్స్?
చూస్తున్నా చూస్తున్నాం కదా.
ఆయన చేసిన పథకాలు ఇంటింటికి అందించిండు. ఆయన చేసిన ఏవైనా సరే ప్రతి ఒక్కరు ఇప్పుడు అరే కోల్పోయినామని ఏడుస్తున్నారు ఒక సైడు. ఇంకోటి చెప్తున్నా, బరాబర్ జగనన్న ఈ తోపు.
రాష్ట్రాన్ని అమ్ముకోవడమా?
జగనన్న స్కూళ్ళు స్కూళ్ళు నిజంగా చెప్తున్నా, మా తెలంగాణ అయినా ఆంధ్రాలో స్కూళ్ళు ఎట్లుండే ఎట్లయినా ఇప్పుడు ఆ ఆయన ఇది ఇంగ్లీష్ మీడియం గాని ఇంకా ఇంటింటికి పథకం వచ్చి ఇచ్చిండు కానీ అది ఇప్పుడు ఉన్నాయా?
అది కాదు బ్రో, ఒక ఒక మాట ఒక మాట
బెల్ట్ల మీద బుక్ల మీద ఫోటోలు వేసుకోవడమా? హద్దురాల మీద ఫోటోలు వేసుకోవడమా?
ఎంత మంది స్టూడెంట్లు మాట్లాడలేదు ఇంగ్లీష్ లా. ఏందన్నా మీరు చేసింది చెప్పండి పర్వాలేదు.
ఓకే. ఏది మంచు లక్ష్మి గారి లాగా మాట్లాడడమా?
ఆ
మంచు లక్ష్మి గారి లాగా మాట్లాడడమా? అది ఇంగ్లీష్ అంటారా?
ఏం మాట్లాడింటారు?
దొరలాలన్నమాట అనే విధంగా.
ఆ దొరలాలి అని అన్నదా?
ఆ, ఆ,
ఒక స్టూడెంట్స్ మనము ఏంటంటే ఒక మీడియా ఒక దాని గురించి చెప్పేటప్పుడు మరీ వల్గర్ గా చెప్పొద్దు బ్రో.
ఉమ్, ఉమ్,
ఏంటంటే చేసిన ఒక పదో గొప్ప ఇరవై దాంట్లో ఒక పదైనా గొప్ప చేస్తే ఆ పది దాంట్లను మంచిగా చెప్పి తర్వాత దాంట్లోని ప్లస్ గా మైనస్ గా మైనస్ గా చూపియండి పర్లేదు, కానీ చేసిన దాన్ని చేసిన దాన్ని చెప్పండి.
అంత గొప్ప నాయకుడు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు మరి జనాలు?
ఆ ఇప్పుడు ఒకటి చెప్తున్నా, కేసీఆర్ గారు ఉన్నారు, ఆ ఆయన ముందు రెండు సార్లు ఏలిండు, ఆ మూడోసారి రాలే.
ఉమ్.
అంటే ప్రజలు ఏంటంటే కొత్త కొత్తగా ఎప్పుడు ఒక్కరికి ఇయ్యొద్దు, ప్రభుత్వాలు మారాలి, మారుతా ఉంటేనే పరిపాలన విధానం అనేది తెలుస్తుంది అని చెప్పేసి మార్చుకున్నారు.
మార్పు కోరు.
అంతేగాని ఇప్పుడు ఆయన ఏదో చేసిండు అని చెప్పి ఆయన దొక్కాలని చెప్పేసి అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఊరికి ఫోన్ చేసి ఇగో ఈయన కోట ఏకూరి, ఇగో ఆయన కోట ఏకూరి, మా ఊరికెళ్ళి ఏకొచ్చినాం, మీ ఊరికెళ్ళి కూడా ఏకూరి అని ఇట్లా మాట్లాడుకున్నారా?
కెమెరా చేస్తుంది.
కేసీఆర్ జగన్ ఒకటేనా? కేసీఆర్ జగన్ ఒకటేనా?
అట్లేం లేదు, వాళ్ళ ఎజెండా వేరు, వీళ్ళ ఎజెండా వేరు. ఏంటంటే ఒక్కొక్క ఒక్కొక్క పార్టీకి సిద్ధాంతాలు ఉంటాయి, ఆ సిద్ధాంతాలను బట్టి వాళ్ళు నడుస్తారు అంతే.